నమస్తే అండి. చాలా రుచిగా చికెన్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే 1 కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని లెమన్, సాల్ట్ యూస్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ముక్కల్ని కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడైతే చికెన్లో ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను చికెన్లోకి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను, అది కూడా 2 స్పూన్లు సుమారుగా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అదిగోండి, వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత ఆయిల్ 1 స్పూన్, గీ 1 స్పూన్ నేనైతే యాడ్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది గీ వేస్తే, సో అందుకని గీ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక లెమన్ ఒక చెక్కని పిండుతున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ల సుమారుగా పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత గరం మసాలాని కూడా ఒక స్పూన్ని యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత చికెన్ మసాలాను కూడా 1 స్పూన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా కట్ చేసి పెట్టుకొని అది కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేయడంలోనే చికెన్కి అంతా పట్టుకొని చికెన్ చాలా టేస్టీగా వస్తుంది. సో మిక్స్ చేయడం అనేది చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నేనైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. పలావ్ రైస్లో గినక ఈ చికెన్ వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్ నుండి బయటకు తీసాను. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసమని టమాటా ముక్కలు, 2 ఆనియన్స్, పచ్చిమిర్చి, 4 నుంచి 5 జీడిపప్పులు, అల్లం, చిన్నులపాయలు అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఆ గ్రేవీని ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా పచ్చి వాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి.
కొత్తిమీరని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసిన చికెన్ ఉంది కదా, అది ఒక 10 మినిట్స్ బయట పెట్టిన తర్వాత ఇప్పుడు ఆ చికెన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను. లెగ్ పీస్లు చికెన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంట్లోనే చికెన్ గ్రేవీ కర్రీ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడైతే చికెన్ని మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ నీళ్ళన్నీ చికెన్లో నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. చికెన్లోని వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత మనం ఒక 2 గ్లాసుల వాటర్ తీసుకొని యాడ్ చేసి నూనె పైకి తేలేలా వీడియోలో చూపించిన విధంగా పైకి వచ్చేలా ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్ బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఒక 20 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకొని కనుక పలావ్ రైస్లో తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చికెన్ గ్రేవీ కర్రీ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడైతే పలావ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా బిర్యానీ రైస్లో సర్వ్ చేసుకుని కనుక లెమన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో chicken gravy curry. Thank you. Subscribe to my channel.